వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయేసరికి ఇంకా వెళ్ళి ఫేషియల్ చేయండి అని చెప్పి వెళ్ళి రోహిణి ఏ కౌంటర్లో అయితే చూస్తుందో అక్కడే కూర్చుంటుంది. తను చూడడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. మీ పేరు అని చెప్పాను కానీ కల్పన అని చెప్పాను కానీ మొత్తం క్లారిటీ వచ్చేస్తుంది రోహిణికైతే. వెంటనే తన కళ్ళకి కీరదోసకాయ పెట్టి సైడ్కి వచ్చి మనోజ్కి ఫోన్ చేస్తుంది. కల్పన వచ్చింది అని చెప్పాను కానీ ఏం మాట్లాడుతున్నావు రోహిణి, కల్పన ఇండియా రావడం ఏంటి అనగానే ఇప్పుడు మా పార్లర్లోనే ఉంది, త్వరగా వస్తే తనను పట్టుకోవచ్చు అని చెప్పనేసరికి ఇంకా మనోజ్ కాస్త వస్తాడు. వచ్చేసరికి అక్కడి నుంచి వెళ్ళిపోదామనుకుని సిద్ధపడేసరికి కత్తి పెట్టి తనను ఆపుతుంది. ఈలోపు పోలీసులకి ఫోన్ చేసి చెప్పడంతో పోలీసులు కాస్త రానే వస్తారు. పోలీసుల సహాయంతో ఇంకా జైలుకి తీసుకువెళ్ళిపోతారు, అంటే స్టేషన్కి తీసుకువెళ్ళిపోతారు. స్టేషన్కి తీసుకువెళ్ళిపోయేసరికి ఏంటి నలభై లక్షలు తీసుకున్నావంట అని చెప్పనేసరికి నాకేం తెలియదు సార్, నాకేమీ ఇవ్వలేదు, నాకు ఇస్తానని చెప్పిన మాట నిజమే, నన్ను ప్రేమించి నమ్మించి మోసం చేసి వెళ్ళిపోయాడు అని చెప్పాను కానీ లేదు సార్ అబద్ధం చెప్తుంది, నా అకౌంట్లో పడిన డబ్బులు తన అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ పెట్టుకుంది, ఇదిగోండి ఆ వాటికి సంబంధించిన స్టేట్మెంట్ కాగితాలు అని చెప్పనేసరికి ఇంకా అవన్నీ కూడా చూసుకుని ఇంకా మొత్తానికైతే రో కల్పనయే నలభై లక్షలు తీసుకుందన్న విషయం తెలుస్తుంది ఇన్స్పెక్టర్కి అయితే. ఆ నలభై లక్షలు తిరిగి ఇవ్వకపోతే నీ మీద కేసు పెడతానమ్మా, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు, కెనడా నుంచా, ఇంకా మళ్ళీ నువ్వు కెనడా వెళ్ళలేవు, అక్కడ నీకేవో బిజినెస్లు ఉన్నట్టున్నాయి, అన్నీ ఆలోచించుకో, నలభై లక్షల కోసం ఆలోచించుకుని బిజినెస్లు పోగొట్టుకుంటావో లేక వాళ్ళ డబ్బులు వాళ్ళకే తిరిగి ఇచ్చేస్తావో నీ ఇష్టం, కేసు పెట్టి ఎఫ్ఐఆర్ రాసి స్టేషన్ లాకప్లోకి తోసేయమంటే తోసేస్తాను అని చెప్పనేసరికి ఇంకా లాయర్ వస్తాడు. లాయర్ వచ్చి పక్కకు పిలిచి మాట్లాడతాడు. మేడం మీ ప్రాబ్లమ్ని అర్థం చేసుకున్నాను, మీరు నలభై లక్షలు తిరిగి ఇచ్చేయడమే మంచిది, ఎలాగా డబ్బులు పెట్టి మీరు బిజినెస్ స్టార్ట్ చేశారు కదా, మీరు బిజినెస్ రన్నింగ్లోనే ఉంది కాబట్టి ఆ నలభై లక్షలు తిరిగి ఇచ్చేయండి మేడం, లేదంటే మీరు జీవితాంతం జైల్లోనే కూర్చునే అవకాశం ఉంటుంది అని చెప్పనేసరికి సరేనని నలభై లక్షలు మనోజ్ అకౌంట్కి కొట్టేస్తుంది. ఇంకా మనోజ్ రోహిణి చాలా సంతోషంగా ఇంటికి బయలుదేరతారు. మనోజ్ ఈ విషయం ఇంట్లో అని చెప్పాను కానీ ఏం చేయమంటావు రోహిణి అని చెప్పాను కానీ ఈ డబ్బుల విషయం ఇంట్లో చెప్పొద్దు, ఇంట్లో చెప్తే ఏమవుతుంది, నలభై లక్షలు ఇంట్లో ఇచ్చేయమంటారు, నీ బిజినెస్ కోసం ఏమైనా ఇస్తారా, ఇస్తే ఒక పది లక్షల రూపాయలు నీ వాటాగా బిజినెస్ కోసం ఇస్తారు అంతే. అలా కాకుండా మనం కొన్ని రోజులు ఈ నలభై లక్షలు మన దగ్గరే పెట్టుకుని మేనేజ్ చేస్తే అప్పుడు కొన్ని రోజుల తర్వాత ఏ కెనడానో వెళ్ళి అక్కడికి వెళ్ళి బిజినెస్ పెట్టుకుంటే, లేదా ఈ ఇందులో పద్నాలుగు లక్షలు కట్టి నువ్వు ఆ జాబ్కి వెళ్తే అక్కడికి వెళ్ళాక ఏదైనా ప్లాన్ చేసుకోవచ్చు కదా, ఎందుకు మనోజ్ డబ్బులు ఇంట్లో ఇచ్చి ప్రాబ్లం తెచ్చుకోవడం, మనం ఎందు కష్టపడి డబ్బులు తీసుకున్నాం కదా తన దగ్గర నుంచి, ఇంకా అలాంటి తప్పుడు తన దగ్గర నుంచి మనమే ఉంచేసుకోవాలి అని ఇద్దరు ప్లాన్ చేసుకుంటారు. సరే రోహిణి నీదే నువ్వు చెప్పినట్టే చేస్తానని చెప్పి ఇంకా మనోజ్ రోహిణి ఆ విషయాన్ని బయట పెట్టరు, వాళ్ళ వాళ్ళే మనసులో దాచుకుంటారు. ఇంకా కెనడా నుంచి వచ్చిన కల్పన కాస్త మళ్ళీ కెనడా వెళ్ళిపోయి సిద్ధమయ్యేసరికి ఇంకా ఒక షాపింగ్ ఏదో ఉండడంతో కార్ బుక్ చేస్తుంది. కార్ బుక్ చేసేసరికి ఇంకా బాలు కార్ వేసుకుని వస్తాడు. మేడం మీరా అని చెప్పాను కానీ అవును అని చెప్పనేసరికి ఏంటి మేడం అలా డల్గా ఉన్నారు అనగానే నేను అనవసరంగా ఇండియా వచ్చినట్టున్నాను, ఇండియా రావడం వల్ల నలభై లక్షలు లాస్ అయింది అని చెప్పాను కానీ ఏమైంది మేడం నలభై లక్షలు ఎందుకు లాస్ అయింది అనగానే అదో పెద్ద కథ, నేను ఒకరిని మోసం చేసి నలభై లక్షలు తీసుకుని కెనడా వెళ్ళిపోయాను, నేను తిరిగి వచ్చాక వాళ్ళు తన భార్యతో కలిసి నా దగ్గర నుంచి ఆ నలభై లక్షలు తీసేసుకున్నాడు అని చెప్పాను కానీ అతని పేరు మనోజా మేడం అని చెప్పనేసరికి అవును నీకెలా తెలుసు అని చెప్పాను కానీ అంటే ఇప్పుడు మీరు నలభై లక్షలు ఆయనకే ఇచ్చేసారా అని చెప్పాను కానీ ఆ ఇచ్చేసాను, పోలీస్ స్టేషన్లో పెట్టి అక్కడ తగదా పెడ తగాదా పెడితే ఇంక ఇవ్వక తప్పలేదు అని చెప్పనేసరికి అంటే మీరు నలభై లక్షలు మనోజ్కి ఇచ్చేశారు అని చెప్పాను కానీ ఇచ్చేసానండి ఎందుకు పదే పదే అడుగుతున్నారు అనగానే కొంచెం ఏమనుకోకుండా నేను ఒక ఇంటికి తీసుకువెళ్తాను, మీరు ఇచ్చేసానన్న విషయం మీరు అక్కడ చెప్పగలరా అని చెప్పనేసరికి నేనెందుకు చెప్పాలి, అయినా మీరెవరని చెప్పాలి అనగానే మీరు ఏ మనోజ్కైతే డబ్బులు ఇచ్చారో ఆ మనోజ్ తమ్ముండే నేను, నలభై లక్షలు మా నాన్న ఇవ్వడంతో పెళ్లి పీటల మించి వదిలేసి వెళ్ళిపోయాడు, ఆ అమ్మాయినే నేను పెళ్లి చేసుకున్నాను అని చెప్పనేసరికి అంటే మనోజ్ చేసుకోబోయిన అమ్మాయిని మీరు చేసుకున్నారా అని చెప్పాను కానీ అవును ఇప్పుడు ఆ నలభై లక్షలు మా త మా అన్నయ్య దగ్గరే ఉన్నాయా అనగానే మనోజ్ తీసేసుకున్నాడు కదా అని చెప్పనేసరికి మీరు ఇచ్చి ఎన్ని రోజులయ్యింది అనగానే సుమారు వారం రోజులు అయ్యింది, ఈ విషయం ఆ రోజు నేను వచ్చిన రోజునే జరిగింది అని చెప్పనేసరికి అయితే ఆ నలభై లక్షల విషయం ఇంట్లో చెప్పలేదు మేడం, అయితే మోసం చేసుంటారు భార్యాభర్తలు ఇద్దరూ ఆ నిజాన్ని దాచిపెట్టి, మీరు కొంచెం ఏమనుకోకుండా ఇంటికొచ్చి ఆ విషయాన్ని చెప్పగలరా అని చెప్పాను కానీ మనోజ్ చాలా ఖతర్నాకు, తన భార్య ఇంకా ఖతర్నాకు, చెప్తాను ఇంటికి వచ్చి చెప్తాను, నన్ను భయపెట్టి భయపెట్టిన వాళ్ళని అస్సలు వదిలిపెట్టను, మిమ్మల్ని మోసం చేయాలని చూస్తారా అస్సలు వదిలిపెట్టను అని చెప్పి ఇంకా అదే కారులో కల్పన ఇంటికి వస్తుంది. కల్పన ఇంటికి రావడంతో ఎవరి అమ్మాయి అని చెప్పాను కానీ నీ పెద్ద కొడుకు దగ్గర నలభై లక్షలు తీసుకుని వెళ్ళిపోయిందని పెళ్లిపేటల మించి వెళ్ళిపోయాడు కదా నీ పెద్ద కొడుకు, ఆ కల్పనే ఈ కల్పన అని చెప్పాను కానీ ప్రభావతి కాస్త కోపంగా మీదకి వచ్చేస్తుంది. ఎందుకు ప్రభావతమ్మ అంత కోపంగా వచ్చేస్తున్నావు, ఇప్పుడు ఈ కల్పన దగ్గర నలభై లక్షలు లేవు, ఆ నలభై లక్షలు వారం రోజుల క్రితమే మనోజ్కి ట్రాన్స్ఫర్ చేసింది అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏం మాట్లాడుతున్నావురా అని చెప్పాను కానీ మేడం ఆ ట్రా ట్రాన్సాక్షన్ది చూపించండి అనగానే చూపిస్తారు. ఒరే రవి, ఇది చూసి చెప్పరా, ఏ రోజు ఎప్పుడు వెళ్ళాయో డబ్బులు అనగానే, అవునమ్మా వారం రోజుల క్రితమే మనోజ్ అన్నయ్య అకౌంట్కి నలభై లక్షలు ట్రాన్స్ఫర్ పెట్టేశారు, ఇప్పుడు మనోజ్ అన్నయ్య అకౌంట్లోనే ఉన్నాయి ఆ నలభై లక్షలు అని చెప్పనేసరికి ఒక్కసారిగా ప్రభావతి షాక్ అవుతుంది. ఈలోపు మనోజ్ రోహిణి ఇద్దరు రానే వస్తారు. రావడంతో కల్పనను చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంట్రా మనోజ్, ఈ అమ్మాయి నీకు నలభై లక్షలు ఇచ్చేసిందా అని చెప్పనేసరికి, అది నాన్న అని చెప్పాను కానీ చెప్పరా అని చెప్పనేసరికి, ఇచ్చేసింది నాన్న అని చెప్పనేసరికి, మరి నీకు ఇచ్చి వారం రోజులైనా మాకొక్క మాట కూడా ఎందుకు చెప్పలేదు అంటే, ఆ నలభై లక్షలు ఎలాగా తినే తీసుకువెళ్ళిపోయిందన్న భ్రమలో ఉన్నాం కాబట్టి ఇంకా నీ దగ్గరే ఉంచేసుకుందామని అనుకున్నావా అని చెప్పనేసరికి, అది కాదు నాన్న అని చెప్పాను కానీ చెంప చెల్లు అనిపిస్తుంది ప్రభావతి అయితే. ఇంత మోసం చేస్తావని అస్సలు అనుకోలేదురా, నలభై లక్షలు నీ దగ్గరే పెట్టుకుని నువ్వు ఆ విషయాన్ని ఇంట్లోకి చెప్పలేదు. అయ్యయ్యో, నువ్వు కష్టపడి సంపాదించిన డబ్బుల్లాగా నీ అకౌంట్లో దాచుకోవడం ఏంట్రా, అర్జెంటుగా వెళ్ళి ఆ నలభై లక్షలు తీసుకురా. ఒరే రవి, మనోజ్ కూడా వెళ్ళి నలభై లక్షలు తీసుకురా, బాలు నువ్వు కూడా వెళ్ళరా అంటూ ఇంకా సత్యం చెప్పేసరికి ముగ్గురు కూడా వెళ్ళి నలభై లక్షలు తీసుకొస్తారు. తీసుకొచ్చేసరికి చాలా thanks అమ్మా అని చెప్పాను కానీ పర్వాలేదండి అని చెప్పి కల్పన అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా నలభై లక్షలు కూడా మీకు ఇందులో చిల్లి గవ్వ కూడా లేదు. మామూలుగా అయితే ఈ నలభై లక్షలు నలుగురు పిల్లలకి నాలుగు పదుల కింద ఇవ్వాలి, కానీ మీరు మొత్తం వీళ్ళని కూడా మోసం చేసి మొత్తం మీరే తీసుకోవాలని ప్లాన్ చేశారు. ఎంత దుర్మార్గంగా అస్సలు ఉండకూడదు. ఏ అమ్మా రోహిణి, నీకు తెలుసంట కదా ఆ నలభై లక్షలు ఇవ్వడం నువ్వు దగ్గరుండేనంట తీసుకున్నావంట కదా, మరి అలాంటి తప్పుడు వాడికి నువ్వైనా చెప్పాలి కదా, మీ నాన్న కష్టపడి సంపాదించిన డబ్బులు మనోజ్ ఇచ్చేయమని చెప్పాలి కదా అని చెప్పనేసరికి, అది కాదు మామయ్య అని చెప్పాను కానీ ఇంకేం చెప్పొద్దు, నలుగురు పిల్లలకి నాలుగు పది లక్షలని అనుకున్నాను, కానీ ఎప్పుడైతే వీళ్ళను కూడా మోసం చేసి మీరు తీసుకుందాము అని అనుకున్నారో మీకు ఇంకా డబ్బులు ఇచ్చేదే లేదు. ఎట్టి పరిస్థితిలో మీరు డబ్బులు అడగడానికి వీల్లేదు. మీకు రావాల్సిన వాటా డబ్బులు మీరు మీ స్వార్థంతో పోగొట్టుకున్నారు అని చెప్పి సత్యం అనేసరికి, అది కాదండి అనగానే ఇంక ఈ విషయంలో నువ్వు మాట్లాడితే అస్సలు ఊరుకోను ప్రభా, వాడు ఏం చేశాడో చూసావు కదా, నలభై లక్షలు వాడే తీసేసుకుందామనుకున్నాడు, అది ఎంత స్వార్థంగా ఆలోచించాడు, ఎంత దుర్మార్గంగా ఆలోచించాడు, ఒక్కసారైనా నువ్వు ఆ విషయాన్ని ఆలోచిస్తున్నావా? మిగిలిన పిల్లల గురించి ఆలోచించవా? వాడి గురించి మాత్రమే ఆలోచిస్తావా? ఇలాంటి స్వార్థపరుణ్ణి ఇంకా ఇంట్లో ఉంచుకోవడం నాది బుద్ధి తక్కువ. ఇంట్లోంచి వెళ్ళిపోలు వెళ్ళిపో అని చెప్పలేను కాబట్టి ఈ నలభై లక్షల్లో వాడికి ఒక్క రూపాయి కూడా రాదు. ఒరే బాలు, ఈ నలభై లక్షలు తీసుకెళ్ళి నా అకౌంట్లో డిపాజిట్ చేసారా అని చెప్పనేసరికి సరే అని చెప్పి నలభై లక్షలు కూడా తీసుకువెళ్తారు. అందులో రవికి ఇటు బాలుకి ఇవ్వబోయేసరికి మాకు వద్దు నాన్న, నీ దగ్గరే ఉంచు, మాకేమీ అవసరం లేదు, మాకు అవసరమైనప్పుడు మేమే అడుగుతామని చెప్పి ఇటు మీనా అంటుంది, అటు శృతి కూడా అంటుంది. అనేసరికి ఇంక ఎవరు కూడా నలభై లక్షల మీద ఆశ పెట్టుకోకుండా అన్నీ సత్యం అకౌంట్లో వేసేస్తారు. ఇంకా మనోజ్ రోహిణి అయితే వచ్చిన నలభై లక్షలు పోయాయి అని అనుకుంటూ ఉంటారు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.